మాజీ ప్రధాని మొరార్జీ దేశాయ్ తన పుస్తకమైన my life స్టోరీలోని ఫోర్ ఫిఫ్టీ సిక్స్ పేజీలో ఇలా వ్రాశారు. ఎందుకో తెలియదు కానీ నెహ్రూ హిందూ మతం మీద ఎల్లప్పుడూ పక్షపాతం వహించారు. హిందువులను రెండవ పౌరులుగా మార్చడానికి హిందూ కోడ్ బిల్లు తీసుకురావడానికి నెహ్రూ పెద్ద ప్రయత్నమే చేశారు. కానీ సర్దార్ పటేల్ నెహ్రూని హెచ్చరిస్తూ ఇలా అన్నారు, నేను జీవించి ఉన్నంతకాలం మీరు ఎప్పుడైనా హిందూ కోడ్ బిల్లు గురించి ఆలోచించారో అప్పుడు నేను కాంగ్రెస్కు రాజీనామా చేస్తాను. ఈ బిల్లుకు వ్యతిరేకంగా వీధుల్లోకి హిందువులతో తిరిగి వస్తాను అని బెదిరింపులతో నెహ్రూ భయపడ్డాడు. సర్దార్ పటేల్ గారి మరణం తర్వాత పార్లమెంట్లో హిందూ కోడ్ బిల్లును ఆమోదించాడు. బిల్లుపై చర్చ సందర్భంగా ఆచార్య జేబీ కృపలాని నెహ్రూ కమ్యూనిస్టు మరియు ముస్లింల చక్రవర్తి అని పిలిచారు. ఆయన ఇలా కూడా అన్నారు, మీరు హిందువులను మోసం చేయడానికి మాత్రమే జంజమును ధరిస్తారు, లేదంటే మీరు అసలు హిందువు కానే కాదు అని. నిజంగా ఇది లౌకిక దేశమైతే హిందూ కోడ్ బిల్లుకు బదులుగా అన్ని మతాలకు కామన్ కోడ్ బిల్లు తీసుకురాబడేది. కొన్నిసార్లు నేను ఇలాంటి పోస్ట్ చేయొద్దు అని అనిపిస్తుంది. కానీ హిందువులను ఎప్పుడైతే దీనిని అధ్యయనం చేస్తారో అప్పుడు హిందువులంతా హిందూ దొరల యొక్క ఛాతీపైకి ఎక్కుతారు. నెహ్రూకి కొనసాగింపుగా హిందువుల పట్ల కాంగ్రెస్ చేసిన అరాచకాలు అన్ని ఇన్ని కావు. అయినా కూడా హిందువులలో చైతన్యం ఏమీ లేదు, చలనం కలగడం లేదు, ఏమీ జరగనట్టుగా బాధ్యతారహితంగా ఉంటున్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి డెబ్బై ఏళ్లలో ఒక కుటుంబం హిందువులను హిందువులు లేని దేశంగా మార్చాలని చూసింది. అయినా కూడా హిందువులకు అర్థం కావడం లేదు. దేశం రెండు ముక్కలుగా కత్తిరించబడింది, ఎక్కడి నుంచి శబ్దం కూడా రాలేదు. కాశ్మీర్ సగం పోయింది, శబ్దం లేదు. టిబెట్ పోయింది, అయినా తిరుగుబాటు లేదు. సింధు ఇవ్వబడింది, సిల్లీగా సిమ్లా ఒప్పందం జరిగింది, ఎవ్వరు కూడా పట్టించుకోలేదు. తమ దేశంలోని శరణార్థుగా మారిన కాశ్మీర్ పండితుల గురించి ఎవ్వరికి బాధ లేనే లేదు. చైనాకు వీటో పవర్ ఇవ్వబడింది, మీడియా కిర్కు కూడా మనలేదు. తాష్కెంట్ దారుణంలో లాల్ బహదూర్ శాస్త్రి వంటి ధైర్య హృదయం చంపివేయబడింది, కొవ్వొత్తి వెలిగించలేదు. సిబిఐ విచారణను కూడా ఎవరు డిమాండ్ చేయలేదు. మాధవరావు సింధియా, రాజేష్ పైలట్ వంటి నాయకులు చనిపోయారు, కాదు కాదు చంపబడ్డారు, ఎటువంటి తేడా లేదు. అత్యవసర పరిస్థితి వంటి గాయాలు సరే సరే. టూ జీ స్పెక్ట్రమ్, బొగ్గు కుంభకోణం, సిడబ్ల్యూసి, అగస్టా వెస్ట్లాండ్, బోఫర్స్ వంటి భారీగా కుంభకోణాలు జరిగాయి. శరీరం శబ్దం చేయలేదు. కానీ గొడ్డు మాంసం ఆగిన వెంటనే విపత్తు సంభవించింది. జాతీయ గీతం తప్పనిసరి చేసిన వెంటనే అసంతృప్తి బయలుదేరింది. వందే మాతరం, భారత్ మాతకి జై అని చెప్పమని అడిగినప్పుడు వారి నాలుకలు కుట్టబడ్డాయి. డిమానిటైజేషన్, జీఎస్టీ వంటి అమలు చేసినప్పుడు కోపం వారితో నృత్యం చేయించింది. ఆధార్ను నిరాధారగా మార్చడానికి ఉత్తమ ప్రయత్నాలు జరిగాయి. రోహింగ్యాల వెలికితీత ముస్లిం సమూహాలలో నొప్పిని కలిగించింది. ఆలోచించండి, కాంగ్రెస్ ఖాంగ్ ప్లస్ గ్రీకు హిందూ దేశం వినాశనం.
హిందువులకు ఏమి చేసింది? చర్చి కిటికీకి లేదా మసీదుపై రాళ్ళు పడితే మీడియాలో వారాల పాటు చూపించబడుతుంది. వందల గుళ్ళు కొలగొడితే ఎవ్వరు కిమ్మనరు. ఎంతో కొంత భాజపా ఓట్లు కొట్లాడితే అది మతతత్వం అంటారు. అది ఎంత పెద్ద కుట్రో ఆలోచించండి. ఉగ్రవాదం కారణంగా కాశ్మీర్లో మొత్తం యాభై వేల దేవాలయాలు మూసివేయబడ్డాయి లేదా కూల్చివేయబడ్డాయి. కానీ ఒక్క మసీదు కానీ ఒక చర్చి కూడా కూల్చివేయబడలేదు. ఒకటి కాదు, రెండు కాదు, యాభై వేల దేవాలయాలు మూసివేయబడ్డాయి. దీని గురించి ఏ ఒక్క హిందూ కూడా తెలియనివ్వలేదు. మొదట హిందువులను కాశ్మీర్ లోయ నుంచి బలవంతంగా తరిమేసి తరువాత హిందూ మతం యొక్క ప్రతి ఆనవాలును నిర్మూలించండి అని చెప్పబడింది. మొత్తం కాశ్మీర్ లోయ నుంచి హిందూ మతాన్ని సమూలంగా నాశనం చేయాలని చూశారు. B J P L K Advani, Bharatiya Janata Party, Modi ప్రభుత్వం రాకపోతే ఇది ఎవరికి కూడా తెలిసేది కాదు. వామపక్ష జర్నలిస్టులు అంటే కమ్యూనిస్టు జర్నలిస్టులు, ముస్లిం మేధావులు, కాంగ్రెస్ మరియు దాని యొక్క గూఢచారులు ఈ సమస్యను దేశం ముందుకు ఎందుకు పెట్టలేదు? వీళ్లకు తోడుగా ఇప్పుడు కార్పొరేట్ కంపెనీలు, బయస్డ్ మీడియా, సూడో సెక్యులర్లు అందరూ హిందూ పండుగలను, సాంప్రదాయాలను, దేవుళ్ళను సైతం దేవుళ్ళను సైతం వెక్కిరిస్తూ ఇతర మతాల జోలికి వెళ్ళే ప్రయత్నం చేయరు. ఇది కాంగ్రెస్ సాధించిన విజయం మరియు వామపక్ష జర్నలిస్టు మరియు ముస్లిం మేధావుల యొక్క తెలివి. సాధారణ హిందువులకు ఈ చరిత్ర గురించి తెలియనీయకుండా జాగ్రత్త పడ్డారు. దేశ ప్రజలకు ఎలాంటి అనుమానం రాకుండా కాంగ్రెస్ ఈ దేశాన్ని ఎన్ని విధాలుగా మోసం చేయగలదో అన్ని విధాలుగా ఒక్క అవకాశాన్ని కూడా వదులుకోకుండా పాటుపడింది. మీడియాను చెప్పు చేతుల్లో పెట్టుకొని ఎన్ని డ్రామాలు ఆడిందో దాని గురించి ఆలోచించండి. ఈ సందేశాన్ని మీకు సాధ్యమైనంత వరకు అందుబాటులో ఉన్న అన్ని సోషల్ మీడియా ద్వారా ప్రపంచానికి చాటండి. ఇతరులకు పంచమని ఒక అంతర్జాతీయవాదిగా అఖండ విశ్వ సనాతన హైందవ హిందూ యావత్ భగత్ స్వరూపులైన భారతీయ జాతీయవాదులకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది కాంగ్రెస్ చేసిన మోసాలలో కొన్ని మాత్రమే. ఓ భరతమాత ముద్దు బిడ్డగా నీ దేశ యొక్క చరిత్రను తెలుసుకో, దేశ ఖ్యాతిని తెలుసుకో, నీ గొప్పతనం గురించి అప్పుడే నీకు తెలుస్తుంది. నీకున్న ఔన్నత్యం యొక్క గొప్పతనం ఏంటో ప్రపంచానికి తెలిస్తేనే మనల్ని ప్రపంచం గౌరవిస్తుంది. ఇదే జగమెరిగిన సత్యం. దేశం విదేశాలలో ఉన్న ఇలాంటి సంఘటనల గురించి మీకు తెలుసుకోవాలంటే మన సనాతన జాతీయవాదమైన ఈ ఛానల్ను సపోర్ట్ చేయండి. మరి యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్రతి వీడియోని షేర్ చేయండి. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.